చూపించుకున్నాడు సినిమాలో. nagachaitanya యాక్ట్ చేయలేదు, జీవించాడు. saipallavi nagachaitanya ఇద్దరు జీవించారు.
భయ్యా అక్కినేని లెక్కలు మారిపోతున్నాయి.
thandel మామూలుగా కాదు, సూపర్ హిట్ సినిమా. ఏమున్నాడు మా అన్నయ్య, ఏం చేశాడు nagachaitanya చేశాడు.
భయ్యా అక్కినేని లెక్కలు మారిపోతున్నాయి.
లవ్ స్టోరీ ఎలా ఉంది? Love story Sai Pallavi.
Love story love story Valentine's Day కి గిఫ్ట్ ఈ మూవీ. వ్యాలంటైన్స్ డే లవర్స్ కి గిఫ్ట్. అందరూ తప్పకుండా లవర్స్ తో రండి. హ్యాపీ వ్యాలంటైన్స్ డే. సందీప్ రెడ్డి వంగాజీ కథ రెడీ చేసుకోండి. nagachaitanya ఏ క్యారెక్టర్ చేయగలడో డౌన్ టు ఎర్త్ అని నిరూపించుకున్నాడు. మంచి కథ రెడీ చేయండి, మా ఊరితో సినిమా తీయండి. Thank you. ఇందులో
సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో జైలు గురించి అని అంటే సెకండ్ హాఫ్ మొత్తం మళ్ళీ ఉంటుంది. బాగుంది.
అట్లా అనుకున్నాం గానీ ఆ thandel అనే టైటిల్ కి జస్టిస్ చేశారు. రైటర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, nagachaitanya గారు యాక్టింగ్ కావచ్చు, ఆ టైటిల్ కి చాలా జస్టిస్ చేశారు.
ఓకే.
చాలా బాగుంది.
Thank.
ఉంది. ఎలా చూసుకున్నా సరే ఈ సినిమా ఓ పదివేల కోట్ల దాకా పోవాలని ఒక టాలీవుడ్ ఫ్యాన్ గా మరీ కోరుకుంటున్నా. ఫస్ట్ డే కలెక్షన్ మాత్రం ఒక వెయ్యి కోట్లు. నిన్ననే అమెరికాలో చూసిన, మళ్ళీ ఈ రోజు హైదరాబాద్ లో చూసిన. ప్లేసెస్ చేంజ్ అవుతున్నాయి కానీ సినిమా ముందు అస్సలు బోర్ కొట్టట్లేదురా బాబు నాకు.
జెన్నీ గారికి సూపర్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్
బుజ్జి హైలైట్ ఇందులో.
డాన్స్ saipallavi.
చాలా బాగుంది. Extraordinary. Super ఉంది, చాలా బాగుంది. Chandu thank you so much, thank you so much.
చాలా బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
మేడం ప్లీజ్ नीचे आ जाइए. రివ్యూ.